అందరికీ నమస్కారం. ఈ స్వీట్ కార్న్ వలవడం చాలా సింపుల్గా ఒలిచేయచ్చు. చాలామంది ఇష్టపడతారు స్వీట్ కార్న్. కాకపోతే వలవడం వచ్చేసరికి చాలా టైం ప్రాసెస్ అనమాట. కాకపోతే ఒక్క గింజ కూడా పోకుండా చాలా సింపుల్గా నీట్గా ఈజీగా ఒలుచుకునే విధానం అయితే నేను ఈరోజు చూపిస్తున్నాను మీకు. అంతేకాకుండా మనం పిల్లలకి ఈ ఒలిచే విధానం చూపిస్తే మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఒలవడానికి. మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది. ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైనా ఫుడ్ పెట్టేసి ఇవి కొంచెం ఒలిచేయండి అని అంటే చాలా సింపుల్గా ఒలిచేస్తారు. చాలా సరదాగా కూడా ఉంటుంది ఒలవడానికి. అది ఎలాగో చూసేయండి. ఫ్రెష్గా స్వీట్ కార్న్ రెండు తీసుకొని ఆ పైన పుట్టంతా ఒలిచేసాను. ఒలిచేసి కవర్లో పెట్టి బయట వేసేసాను. ఈ స్వీట్ కార్న్ రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసిన తర్వాత మధ్యలోకి చాకు పెట్టి కొంచెం ట్విస్ట్ చేస్తున్నట్టు చేస్తే ఈ విధంగా పగులుతాయి అన్నమాట. రెండు ముక్కలుగా అవుతాయి. అలా చేసుకోవాలి. అది ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి, తెలుసు కదా. ఇలా రావాలన్నమాట. ఇది ఏ విధంగా కట్ చేశాను అనేది చూడండి. చాకు మధ్యలోకి పెట్టి జాగ్రత్తగా చేయండి. పిల్లలైతే అసలు ఇది చేయలేరు, మనం పెద్దవాళ్ళమే చేసి ఇవ్వాలి వాళ్ళకి. ఇలా చేసి గుచ్చేసేయాలి చాకు అందులోకి. గుచ్చి ఒకసారి పట్టుకొని ఇలా ట్విస్ట్ చేయాలి. ట్విస్ట్ చేసేసరికి అది కార్న్ పగులుతుంది. పగిలి మనకు నీట్గా వచ్చేస్తుంది, రెండు ముక్కలు అవుతుంది అనమాట. అప్పుడు చక్కగా ఒలిచేయచ్చు. ఇలా ఒలిచి పెట్టుకున్న రెండు మూడు రోజుల వరకు వాడుకోవచ్చు మనం. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఉడికిచ్చేసి కొంచెం సలాడ్లా చేసేవచ్చు. బ్రెడ్ ఉంటే బ్రెడ్లో కూడా సలాడ్ లాగా ఆనియన్స్ అన్నీ వేసేసి ఈ స్వీట్ కార్న్ కొంచెం సాసెస్ ఉంటాయి కదా, సాసెస్ కలిపేసి బ్రెడ్లో వేసి ఇచ్చేయచ్చు అనమాట. చపాతీ కర్రీ చేసుకోవచ్చు. తర్వాత కార్న్ రైస్ ఉంటుంది, రైస్ చేసి చాలా రకాలుగా చేసుకోవచ్చు ఈ కార్న్తో. చాలా టేస్ట్ కూడా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళకి అందరికీ మంచిది కార్ను. చూడండి ఎంత సింపుల్గా చేయొచ్చో. చాలా ఈజీ కూడా ప్రాసెస్ ఉంటుంది. నేను ఇవి ఒలుస్తుండగా మాది చేతి నేను ఒలుస్తా ఒలుస్తానని చెప్పేసి ఒలుస్తున్నాడు. ఎవరైనా సరే చాలా సరదాగా ఉంటుంది ఒలవడానికి. కాకపోతే ఈ విధంగా కట్ చేసి ఇవ్వాలి పిల్లలకి ఇచ్చేటప్పుడు. మనం చేసినంత జాగ్రత్తగా వాళ్ళు చేయరు కదా, అది చూసుకొని ఇలా పగలగొట్టేసి వాళ్ళకి ఇస్తే చక్కగా ఒలిచి పెట్టేస్తారు. మనకి కొంచెం పని తగ్గుతుంది, వాళ్ళకి కూడా ఏదో ఒక పని నేర్చుకున్నట్టు ఉంటుంది, సరదాగా కూడా ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కార్న్. వెజిటబుల్స్కి వెళ్ళేటప్పుడు కార్న్ కనిపిస్తే మాత్రం తీసుకొస్తాను. తీసుకొచ్చి ఉడికించి పిల్లలకి ఇవ్వడం కానీ ఈ విధంగా ఒలిచేసి సలాడ్లా చేసి ఇచ్చిన కానీ మంచిదే. చాలా టేస్ట్ ఉండడమే కాకుండా చాలా హెల్త్కి కూడా మనకు చాలా మంచిది. చాలా సింపుల్ కూడా అయిపోతుంది వీటితో ఏం చేయాలన్నా. ఇప్పుడు మనకు దొరికే ఫుడ్లో ఏది బెటర్ అని మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఆలోచించుకొని తెచ్చుకొని ఆ విధంగా వాడుకుంటే కొంతలో కొంతైనా మన హెల్త్ బాగా మంచిగా ఉంచుకోవచ్చు. ఈ కార్న్ వలవడం అనేది చాలా పెద్ద పనిలా అనిపిస్తుంటుంది. కాకపోతే ఆ పనిలో సులువు తెలుసుకుంటే ఈ పనే కాదు ఏ పనైనా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఈ కార్న్ ఒలిచే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేయండి.
నేను చేసుకునే పనుల్లోనే కొంచెం సులువుగా ఈజీగా ఉండి ఎదుటి వాళ్ళు కూడా ఉపయోగపడతాయి అనుకుంటే ఆ విధంగా నేను వీడియోస్ చేసి పెడుతున్నాను. ఇంటికి సంబంధించి ప్రతి చిన్న పని గురించి, పెద్ద పని గురించి, అన్నిటి గురించి నా వీడియోస్లో మీకు కనిపిస్తాయి. చాలా సులువుగా ఈజీగా ఉంటుంది పని కూడా. ఆ విధంగా వీడియోస్ ఉంటాయి నావి. నచ్చితే ఫాలో అవ్వండి.